ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు పోలీసు అధికారులు ఎక్కిస్తాం పింక్ బుక్ లో నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఉండదు మాదంతా ఓన్లీ కాకి బుక్ బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ చట్టాలతో ప్రకారం బుక్ అంటే అదే కలిస్తే కాకి బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ మిగతా కలర్ సంబంధం లేదు సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి ఇటీవల చాలా పోస్టులు వైరల్గా మారుతున్నాయి వారిపైన మీరు కఠినమైనటువంటి అంటే పీడి లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అది అంత లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకు ముందు చెప్పినాను నేను వాళ్ళు వ్యక్తు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా వాళ్ళ గురించి అబద్దాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అటెంతటం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది అంత కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ వాల్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి చేసినా కానీ దానికి మేము మాకు మన నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ దారి తప్పి అది నేరంగా మార్చి మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్ థ్యాంక్ యూ వెరీ